నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఈరోజు మన చిన్ని నందనవనంలో పూసిన అందమైన అద్భుతాలు చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ కలర్ మందారం చూడండి, గుత్తులు గుత్తులుగా ఎంత మంచిగా ఉన్నాయో. అండ్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. సో ఇది 2 టైప్స్ ఆఫ్ కలర్గా చేంజ్ అవ్వడం జరుగుతుంది. మార్నింగ్ టైంలో ఒక కలర్, ఈవినింగ్ టైంలో ఒక కలర్ చేంజ్ అవుతాయి ఈ ఫ్లవర్ ప్లాంట్ అనేది. తర్వాత పెద్ద సైజు మందారం orange colour and red colour మందారం, పింక్ మొగ్గలు చూడొచ్చు మీరు, రెడ్ కలర్ మందారం. సో ఇక్కడ కూడా రెడ్ కలర్ మందారం, బెంగళూరు మందారం, గులాబీలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.